Hi friends, welcome to Telugu latest
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే టెస్ట్ మ్యాచ్ అయితే ఆడుతున్నాం, క్రికెట్ మ్యాచ్. ఈరోజు మనం టీ షర్ట్ కొన్నాం ఇండియాది, ఇప్పుడే అన్బాక్సింగ్ చేసి వేసుకున్నాడు. ఈ టెస్ట్ మ్యాచ్లో రూల్స్ అయితే చాలా ఉన్నాయి.
రూల్స్
ఏమేమి రూల్స్ అంటే, ఇప్పుడు ఇక్కడ వన్ స్టెప్ అవుట్ ఉంటుంది. అలాగే ఇక్కడ మేము ఇటుపక్క ఇటుపక్క చీర కట్టాము ఇట్లా బార్డర్ కోసం. దానికి తాకితే ఫోరు, డైరెక్ట్ దాని అవతల పడితే అవుట్.
అవుటా డైరెక్ట్? ఓకే,
ఓకేనా? అంటే చీర అవతల అటు పడితే అవుట్, ఇటు ఇటు అవతల డైరెక్ట్ ఆ గోడ తాకిన అవుట్ అక్కడ.
డైరెక్ట్ స్టెప్ తిని పడితే ఏం కాదుగా. స్టెప్ తిని పడితే ఏం కాదుగా.
ఆ స్టెప్ తింటే ఏం లేదు. తర్వాత వన్ స్టెప్ అవుట్ ఉంది ఇందులో. టెస్ట్ మ్యాచ్ ఎన్ని ఓవర్లైనా ఆడుకోవచ్చు.
Run run out.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ మందిలో అసలు నాకు తెలిసి అయితే వన్ రన్ తీసుడు కూడా కష్టమే. కాకపోతే ఇందులో తీసిన వాళ్ళే చాలా గ్రేటు. ఎంతసేపు అయినా డిఫరెంట్గా ఆడుకోవచ్చు. చూద్దాం మరి ఇందులో ఎవరు ఎక్కువ రన్స్ కొడతారు అనేది చూద్దాం. ఎవరికి ఎక్కువ ఆట వస్తుంది, ఎవరికి ఆ అదృష్టం ఉంది అనేది కూడా మనం ఈరోజు అయితే ఈ మ్యాచ్లో చూద్దాం. ఓకేనా?
చూద్దాం.
ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు అనేది ఇప్పుడు రింకు చెప్తాడు.
ఫస్ట్ నేనే.
ఓకే రింకు, ఇప్పుడు మొత్తం ఎంతమంది? One two three four five six seven, ఈయనతోటి
ఎనిమిది.
రింకు తోటి ఎయిట్.
ఎయిట్. ఆ రింకు ఇది ఎవరికి?
నాకు
ఆ రింకుకు. తర్వాత ఇది మనం నీకు.
మన నాకు
తర్వాత ఇది
ఇది లక్కక్కకి,
లక్కీకి. తర్వాత ఇది
ఇది లక్కన్న
లక్కన్నకు నీకు, ఇగో నీది. తర్వాత మళ్ళీ ఆగు, ఇది విష్ణుగా, ఆ విష్ణు నీది, గుర్తుంచుకోరు ఎవరు.
కృష్ణన్నకి,
తర్వాత ఇది నువ్వు.
సానకి.
తర్వాత ఇది లాస్ట్ ఈయన ఆకాష్కి.
ఇంకొకటి ఉంది.
ఇది ఇంకొకరు లేదు, అందరు అయిపోయారు.
మూడోది మమ్మీ,
థర్డ్ ఉంటుంది.
ఇక అయిపోయినట్టే కదా లాస్ట్
థర్డ్ మమ్మీ.
అమ్మమ్మ థర్డ్ బ్యాచ్
నువ్వు అంటే మూడో నెంబరు.
వెళ్ళిపోరు ఇక.
చూడండి,
ఇప్పుడు అందరికి గుర్తుంది కదా ఎవరైనా బ్యాట్
చెప్తుంది.
నువ్వే లాస్ట్.
అనేది, నువ్వు లాస్ట్ అందరికంటే.
నువ్వే చెప్పుకున్నావు.
ఫస్ట్ సాయన్న, second Akash, third
ఏ అంటాడు
third
mummy,
నువ్వు, ఫోర్త్ విష్ణు.
ఫోర్త్ నేను, fifth Lucky.
fifth Lucky, sixth నేను, సెవెంత్ manu, eighth Rinku.
Rink is the last of the element. వెళ్ళిపో.
Okay, ఇప్పుడైతే బ్యాటింగ్ స్టార్ట్.
బౌలింగ్ అయితే నేను first bowling. నేను
Okay, one step catch అవుతుంది, డైరెక్ట్
batting నేనే.
నువ్వు బ్యాటింగ్
క్యాచ్ ఉంది, వికెట్ తాకిన అవుట్. ఇక్కడ వికెట్లు కూడా ఉంటాయి. తర్వాత రన్ అవుట్ ఉంటుంది. అలాగే అక్కడ బార్డర్ అవతల డైరెక్ట్ పడ్డా అవుట్. ఇన్ని అవుట్లు ఉంటాయి. ఇన్ని అవుట్లు రన్స్ ఎవరు ఎక్కువ తీస్తే వాళ్ళు విజయం సాధించినట్టు.
మరి ఎందుకు తెచ్చిర్రు?
చూద్దాం ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు. ఇప్పుడైతే మన ఫీల్డింగ్ చూడండి, మొత్తం మిలిటరీ మ్యాన్స్ లాగా రెడీ ఉన్నారు మన వాళ్ళైతే.
చిన్న గ్రౌండ్ ఎంత మంది
చూడండి, చిన్న గ్రౌండ్లో ఇంతమంది ఉన్నారు. అక్కడ వెనకాల అక్కడ మన గోడ, అక్కడ గోడ ఉంది, అక్కడికి వెళ్తే అది వెనకాల ఫోర్.
టైట్ చేసిన మొత్తం బ్యాటర్కి
అది
గోడ దాకా అన్న.
తాకాలి.
రోజైతే వెదర్ కూడా చాలా కూల్ ఉంది, ఎంతసేపు అయినా ఆడినా వేస్తారు.
First first ball.
మళ్ళా ఇవి అన్లిమిటెడ్ ఓవర్స్, ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు, టెస్ట్ మ్యాచ్ కాబట్టి. Rinku first over first ball. Rinku first ball out.
Out step catch out.
Step catch out. First first Sai అయితే అవుట్ అయ్యాడు. నెక్స్ట్ ఇప్పుడు ఆకాష్.
ఒకరు అక్కడికి వెళ్ళండి.
సాయి అవుట్ అయ్యాడు అంటే ఇక మీరు అందరూ ఒక్కొక్క బాల్కి అవుట్ అవుటే నాకు తెలిసి.
ఏ లెవెల్కి వెళ్ళారు?
ఆ Rinku second ball, first ball ఆకాష్కి ఇక అవుట్ అవుట్.
ఎంత టైట్ ఉంటే ఎవరు కొడతారు చెప్పు ఫీలింగ్. అవుట్
డైరెక్ట్ పైనుంచి కొట్టేశాడు, అవుట్ అయ్యాడు ఆకాష్.
బాగా అవతల అవతల అవతల
ఓకే, ఇప్పుడు రజిత బ్యాటింగ్. నాకు తెలిసి ఇప్పుడైతే ఫోర్లు ఘోరంగా కొడుతుంది అనుకుంటానా. రింకు థర్డ్ బాల్, ఏ ఫోర్ కొట్టేసింది,
ఉమ్.
ఫోర్ కొట్టేసింది.
అరే ఏమనుకున్నావు?
ఫోర్త్ బాల్, మస్తు ఆడుతున్నావు కదా.
ఇది కరెక్ట్ రే.
ఆ fifth ball Rinku, out. Four runs తీసింది, అవుట్ అయిపోయింది.
ఎవరు బ్యాటింగ్?
ఒక రింకు ఫస్ట్ బాల్నే మూడు వికెట్లు పోయినాయి. లాభాలు ఉంది మన విష్ణు.
Next నేను బౌలింగ్.
వికెట్ పోతుందా ఉంటుందా తెలియదు.
నెక్స్ట్ నేను బౌలింగ్.
నెక్స్ట్ మనుదీప్ బౌలింగ్. ఏ విష్ణు అయితే ఫోర్ కొట్టాడు, ఫోర్ రన్స్ సాధించాడు.
నేను కొట్టరాదురా.
ఫస్ట్ బాల్ విష్ణు అయితే రన్స్ తీయలేదు. Second ball
ఇంత ముందు అవుట్ ఆడు.
అవుట్. ఆకాష్ అయితే గుడ్ క్యాచ్ పడ్డాడు.
అదద్దు బ్యాటింగ్.
ఇప్పుడు బ్యాటింగ్ వాళ్ళు నేను ఫోర్ కొట్టినా
ఇప్పుడు ఎన్ లక్కీ బ్యాటింగ్ పడ్డాడు.
నెక్స్ట్ బౌలింగ్ నాదే.
Third ball Lucky wide.
మెల్లగా ఏమన్నా ఏం కాదు.
ఇప్పుడు ఎత్తాడు వీడు, వీడు వేసి ఎత్తాడు.
Third ball Manu four
Four by ఎయిటా?
four కొట్టేశాడు.
ఎవరు కాలేదే.
ఆ ఫోర్ టూ ఫోర్స్ కొట్టేశాడు.
ఫోర్ పోయింది.
Lucky eight run. Fifth ball ఆ ఫోర్.
ఏం చేస్తారు విష్ణు ఫీల్డింగ్ ఎక్కడ ఆడతారా మరి?
లక్కీ చాలా బాగా ఆడుతుండు. ఎన్ని రన్స్ లక్కీ?
ఏడవాలి మీరు.
ట్వెల్వ్ రన్స్ అయితే కొట్టాడు టెస్ట్ మ్యాచ్. లా ball over.
Out out out.
Lucky ఇప్పుడు అవుట్ అయ్యాడు, ఎందుకంటే డైరెక్ట్ బాల్ అక్కడ గోడవతల పడ్డది. నెక్స్ట్ ఎవరు?
లక్కక్క
Lucky చరిత్ర.
ఆయన చేస్తా.
లక్ష్మీ చరిత బ్యాటింగ్.
అరే
Vishnu first ball ఎయ్. ఓ లక్ష్మీ కొంచెం అయితే wicket.
Rinku
Oh ball wow
out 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 out
out Lakshmi.
మన
ఆ విష్ణు ఇప్పుడు manu బ్యాటింగ్.
ఒకటే బాల్
manu కొడతాడా అవుట్ అవుతాడా చూద్దాం. ఆ కొట్టలేకపోయాడు ఫస్ట్ బాల్ అయితే.
నీ తెలివి మాకు.
ఆ ఫోర్త్ బాల్ విష్ణు. ఆ manu అయితే అవుట్ కాకుండా అయితే బాల్ అయితే ఆపేశాడు. విష్ణు ఎన్నో ball? Fifth ball fifth ball కొంచెం అయితే వికెట్ పోవు manu.
నెక్స్ట్ బౌలింగ్ బావా.
ఇప్పుడైతే సాయి వేస్తున్నాడు
First ball,
first ball.
Sai bowling first ball చేస్తున్నాడు.
manu అయితే కొట్టలేకపోయాడు. ఆ సెకండ్ బాల్ చాలా గట్టిగా కొడదామని చూస్తున్నాడు కానీ manu అయితే కొట్టలేకపోతున్నాడు.
third ball.
Third ball ఆ manu అవుట్ అయ్యాడు. రింకు బ్యాటింగ్ లాస్ట్ ఈ మ్యాచ్ లో అయితే. ఆ సాయి ఫోర్త్ బాల్ ఇప్పుడైతే రింకు బ్యాటింగ్ పట్టాడు. ఓ డైరెక్ట్ అవుట్ అయ్యాడు, డైరెక్ట్ అవుట్ అయ్యాడు.
ఒక్క బాల్కే.
ఒక్క బాల్కి అవుట్ అయ్యాడు రింక్ అయితే. ఆ షాక్ లో నుంచి అయితే ఇంకా తేరుకుంటలేడు.
Helmet తీసి పక్క పెట్టి కీపింగ్.
ఈ మ్యాచ్ అయితే చాలా సేపు ఆడదాం అనుకున్నారు కానీ తొందరనే అందరు అవుట్ అయిపోయారు. ఎందుకంటే ఇక్కడ స్టెప్ క్యాచ్ ఉండడం వల్ల డైరెక్ట్ పోయి బాల్ అవతల వాడు అవుట్ అని పెట్టాం కాబట్టి అట్లా తొందర అవుట్ అయ్యారు.
ప్లేసు ఇరుకుగా కూడా ఉంది.
అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ ఇంకోటి ఆడుతున్నాం. సేమ్ బ్యాటింగ్, అందరు ఇలానే బ్యాటింగ్, మళ్ళీ ఒకటి రెండు మూడు అని వేయడం లేదు, డైరెక్ట్ ఇట్లనే. ఫస్ట్ ఎవరు ఆగు, ఫస్ట్ ఎవరు
ఈ మ్యాచ్ లోనైతే లక్కనైతే గెలిచిండు. ఫస్ట్
నేను
ఆ సేమ్ అట్లనే ఆడడం. ఇప్పుడు ఇందులో నుంచి స్టెప్ క్యాచ్ తీసేస్తున్నాం, ఓన్లీ వికెట్ను క్యాచ్ అవుట్
అబ్బా
డైరెక్ట్
పెడుతున్నాం.
ఓకే
కాకపోతే బాల్ డైరెక్ట్ ఆ చీర పైనుంచి ఆ గోడ పైనుంచి పడితే అవుటే, బయట పోయి పడితే అవుటే, ఎందుకంటే గట్టి కొడతారు కాబట్టి.
ఒక స్టెప్ కట్ తీసేస్తాను అంతే, అన్నీ ఉంటాయి.
ఆ స్టెప్ క్యాచ్ ఒకటి తీసేస్తున్నాం. ఇందులో అయితే రూల్స్ అదొకటి తీసేస్తున్నాం, ఎందుకంటే తొందర అవుట్ అవుతారు కాబట్టి ఆ రూల్స్ అయితే బ్రేక్ చేస్తున్నారు. ఓకే,
ఇప్పుడు ఆడిన మ్యాచ్లో
ఓకే రెడీ.
అయితే ఇంతకుముందు మ్యాచ్లో అయితే ఇప్పుడు ఎక్కువ రన్స్ కొట్టింది మాత్రం ఎన్ లక్కీ
లక్కన
లక్కీ
కొట్టాడు. తర్వాత విష్ణు నువ్వు ఎన్ని runs?
Four
Four runs.
four mummy Four
నేను కూడా ఫోర్.
రా ఇద్దరిది
Rajitha four runs కొట్టారు, ఇక అందరూ జీరో.
జీరో.
ఓకే, ఇప్పుడైతే మ్యాచ్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ.
చేద్దాం.
రింకు బౌలింగ్.
ఓకే రాండి, మళ్ళీ test match unlimited overs.
నేను bowling Bowling
First over first ball Lakshmi Haritha bowling, Sai batting.
వికెట్లు బాగా దగ్గర అనిపిస్తాను.
మళ్ళీ ఈ మ్యాచ్ లోను కూడా ఫస్ట్ బాల్ కి అవుట్ అయ్యాడు సాయి.
అయ్యాడు సాయి.
నువ్వు నా మీద ఎందుకు పడతాను విష్ణు?
క్యాచ్ అయితే బాగా పట్టాడు మన లక్కీ వచ్చేసి.
ఇప్పుడు ఒర్రిండు అగట్లనే నేర్చుకో అని.
ఇప్పుడు నెక్స్ట్ ఆకాష్ బ్యాటింగ్. ఇప్పుడు Akash batting. Lakshmi second ball,
Out
ఆ not out. Four పోయింది అయినది. ఆకాష్ అయితే ఫోర్ కొట్టాడు. Well done Akash.
out not out not
Not out. Reverse లో వచ్చి తాకింది బాల్, ఇక్కడ తాకేసి అటు వచ్చి తాకింది.
అది
Fourth ball out. Akash అయితే ఫోర్ రన్స్ తీసి అవుట్ అయ్యాడు. ఇప్పుడైతే రజిత బ్యాటింగ్.
అసలే నేను ఇది పట్టుకోమను ఒకసారి.
అసలే ఇప్పుడు ఫోర్ సిక్స్ బాగా కొట్టేస్తా అని హెల్మెట్ కూడా పెట్టేస్తుంది ఈ పెద్ద గ్రౌండ్లో.
కరెక్ట్.
కిందికాను కిందికి వత్తు.
బాగా టైట్ ఉంది.
లక్ష్మీత ఎన్నో ball? Fifth ball. First ball అయితే వేసింది కానీ కొట్టలేకపోయింది.
Sixth ball, last ball.
Last ball, ఆ గుడ్ కీపింగ్ మనదీప్. ఇప్పుడు ఆకాష్ బౌలింగ్. ఫస్ట్ బాల్
అయ్యో ఇటు ఎత్తాను ఆకాశం.
కొట్టలేకపోయింది. సెకండ్ బాల్ ఆ కొట్టింది కానీ not out. ఇందులో అందులో పడ్డది. కొంచెం అయితే అవుట్ అయ్యేది, అవుట్ కావాలి. ఇప్పుడు థర్డ్ బాల్ అయ్యి
Out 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 out.
good keeping, good catch. Manu అయితే ఒక్క చేత అట్లా లాస్ట్ నుంచి వెళ్ళిపోయే బాల్ అయితే టక్ మని అందుకున్నాడు. ఫోర్త్ బాల్ విష్ణు అయితే బ్యాటింగ్ పట్టాడు.
Catch
Catch out.
Vishnu out out.
Akash direct catch పట్టాడు. ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యాడు.
ఫిఫ్త్ బాల్ అవుట్
నా
ఈ సెకండ్ మ్యాచ్ లో అయితే విష్ణు జీరో చేశాడు.
చేస్తున్నారు ఎవరు.
ఇప్పుడు లక్కీ ఎన్ లక్కీ బ్యాటింగ్ పట్టాడు.
Fifth ball.
Fifth ball, ఆ
వికెట్లో పోతాండే.
ఫస్ట్ బాల్ లక్కీ. అబ్బా ఫోర్, గుడ్ ఫోర్ కొట్టాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు బౌలింగ్?
Mummy mummy.
ఇప్పుడైతే Rajitha bowling.
పిండి
First ball
no four no four no four.
చెట్టు చేయవాటి కానీ లేకుంటే అవుట్ అవు కొంచెం అయితే.
ఊరిలు కలుస్తాను ఇప్పుడు.
సెకండ్ బాల్, ఆ గుడ్ కీపింగ్
అట్లా వేస్తే పడుతుందా?
బాల్. అబ్బా విష్ణు కొంచెం అయితే అవుట్ అవు. వన్ రన్ అయితే తీశాడు. టోటల్ గా ఫైవ్ స్కోర్ అయింది.
Five four.
బౌలింగ్ మంచిగా.
ఎన్నో ball?
Four
Four,
Four nine.
nine runs అయ్యాయి. లక్కీ అయితే చాలా ఫామ్లోకి వచ్చాడు టెస్ట్ మ్యాచ్లో. అరే సాయి అవుట్ అయ్యేది ఉండే పట్టలేదు. ఫోర్.
ఫోర్ ఓలే.
ఓకే, లక్కీ అయితే నైన్ రన్స్ అయ్యాయి. Last ball
ఇంకా బాల్ చేస్తుందే, బాల్ చేస్తా.
అక్క
గుడ్ ఫీల్డింగ్ చేశారు మన వాళ్ళు అయితే.
మీరు వేసి
ఇప్పుడు లక్ష్మి అయితే బ్యాటింగ్, లక్కీ బౌలింగ్, మా లక్కీ బ్యాటింగ్. ఫస్ట్ బాల్కే అవుట్ అయింది, క్యాచ్ అవుట్ డైరెక్ట్.
ఈ ఓవర్ కథం అయిపోతుంది కలిసి అంతా ఎటుపోయినా అక్కడ ఏదైనా ఒక
ఇప్పుడైతే మనది బ్యాటింగ్ పట్టాడు, హెల్మెట్ పెట్టుకోలేదు.
సెకండ్ బాల్.
ఏం కాదు, అందరం పెట్టుకున్నాం మా డాడీ.
అదేందుకు పెట్టుకుని ఒక బాల్ అవుట్ అవుతాడు ఎందుకు?
ఇప్పుడైతే Manu batting,
Manu ఏ
Lucky second ball, Manu అయితే ఫస్ట్ బ్యాటింగ్. వావ్, సూపర్ ఆడాడు కానీ వన్ స్టెప్ లేదు కాదు ఇందులో, స్టెప్ క్యాచ్ లేదు ఇందులో.
స్టెప్ క్యాచ్ కాదు కానీ ఎందుకు పోతారు?
Third ball.
Third ball, wow,
Out అయ్యి
one run అయితే తీశాడు మనుదీప్. ఫోర్త్ బాల్ అవుట్, మనుదీప్ అయితే అవుట్ అయ్యాడు, క్యాచ్ అవుట్.
Bounce చేసిన అందుకోసం.
Manu రన్స్ అయినాయి.
One run, one run.
One run.
Manu one, okay
Well done, well done Manudeep అయితే వన్ రన్ తీశాడు.
వన్ రన్ అయితే తీశాడు ఇందులో.
Fifth ball, fifth ball.
ఆ రింక్ అయితే కొట్టాడు, అవుట్. రింకు మళ్ళీ ఫస్ట్ బాల్ కే అవుట్ అయ్యాడు రింకు. మ్యాచ్ అయితే ఇంత తొందరగా అయిపోతుంది అనుకోలేదు, అందరు పటాపట పటపట క్యాచ్లు ఇచ్చేసారు, అవుట్ అయిపోయారు. ఇందులో వచ్చేసి మళ్ళీ లక్కీ నైన్ రన్స్ కొట్టాడు, manu వచ్చేసి వన్ రన్, ఆకాష్ వచ్చేసి ఫోర్ రన్స్ కొట్టారు. తర్వాత ఈ మ్యాచ్ ఏంటంటే దగ్గర కాబట్టి ఆడడం అయితే చాలా కష్టం, ఇందులో ఎక్కువ రన్స్ చేయడం అంటే ఇంకా చాలా కష్టం. ఎప్పటికైతే ఈ రెండు మ్యాచ్లో లక్కీ విజయం సాధించాడు.
Lucky.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.